నమస్తే అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks LB Nagar బ్రాంచ్కి వచ్చేసామండి. ఎల్బీ నగర్ బ్రాంచ్లో ఈ రోజు మనం చూస్తున్నటువంటి collections complete lavender colour combinations అండి. సో మనం లాస్ట్ ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ నుంచి కూడా చూస్తున్నాము, లావెండర్స్ లో క్రేజ్ అనేది తగ్గలేదు. అది కూడా ప్యూర్ కంచిపట్టులో మన దగ్గర చాలా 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 మంచి వెరైటీస్ ఉన్నాయండి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ లో, లైట్ వెయిట్ లో అండ్ ఈ సమ్మర్ కి తగ్గట్టు డిజైన్ చేసినటువంటి కంచిపట్టు కలెక్షన్స్ అండి. బేసిక్ గా సమ్మర్ లో పట్టు శారీ క్యారీ చేయాలంటే అంత కంఫర్టబుల్ గా ఉండదు. బట్ ఈ రోజు ఎపిసోడ్ లో నేను చూపించబోయే కలెక్షన్స్ అన్ని కూడా లైట్ వెయిట్ లో కంఫర్టబుల్ గా హ్యాపీగా ఈ సమ్మర్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత బ్యూటిఫుల్ శారీస్ ని మిస్ చేసుకోవద్దు. మీ అందరూ కూడా డెఫినెట్ గా Lakshmi Vasavi Silks ని విజిట్ చేయండి. మనకి 3 Branches ఉన్నాయండి. ఒక బ్రాంచ్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర, ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మనకి సరూర్ నగర్ శారదా థియేటర్ దగ్గర, ఇంకొక బ్రాంచ్ వచ్చేసి KPHB road number 3లో కూకట్పల్లిలో అవైలబుల్ గా ఉందండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ అండి ఫెంటాస్టిక్ కలెక్షన్. ఎందుకంటే మన దగ్గర మన మగ్గాల పైన డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ ఇవి, మన ఓన్ ప్రొడక్షన్ లో డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్. మేము చూపించిన శారీసే మీరు పర్చేస్ చేసుకోవాలని లేదండి. మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంటే కూడా మాకు చూపిస్తే మేము కస్టమైజ్ చేసిస్తాము. విత్ ఇన్ టైం తీసుకుంటాము, లైక్ ఇన్ని డేస్ టైం పడుతుందని మీకు కావాల్సినటువంటి శారీని మేము కస్టమైజ్ చేసిస్తాం. సో లేట్ చేయకుండా మీకోసం ఈ రోజు తీసుకొచ్చినటువంటి బ్యూటిఫుల్ లావెండర్ శారీస్ చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, బ్యూటిఫుల్ లావెండర్ శారీస్ అండి. చాలా రీజనబుల్ అండి కలెక్షన్స్, చాలా రీజనబుల్. నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రైజెస్ ఎందుకు మెన్షన్ చేయట్లేదు అంటే బయట మార్కెట్ లో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. మనం ప్రైజెస్ మెన్షన్ చేస్తే ఇంత తక్కువ ప్రైజెస్ కి ఇస్తున్నామని చెప్పి ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఏదైనా శారీ నచ్చితే ఆ శారీ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి నంబర్ కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మా వాళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ శారీ డీటెయిలింగ్ వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ లావెండర్ కి red colour combination contrast border ఇస్తున్నామండి. కంప్లీట్ సిల్వర్ జరీతో వెళ్తున్నాం మనం. పైన రెడ్ పైన మనకి సిల్వర్ జరీతో కడ్డీ డిజైన్, బ్రొకెట్ డిజైన్ తో ఒక బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా లావెండర్ కలర్ కాంబినేషన్ పైన ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ లోనే మనం సిల్వర్ జరీని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. సో ఇది వచ్చేసి మనకి కొంచెం మ్యాటి ఫినిషింగ్ స్టైల్లో తీసుకుంటున్నామండి, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కాబట్టి. అండ్ కింద బార్డర్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్, ఆల్మోస్ట్ మనకి 8 to 10 inches border వస్తుంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు అండి. రెడ్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో హైలైట్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇంత బ్యూటిఫుల్ శారీని మిస్ చేసుకోవద్దు, కాస్ట్ చాలా రీజనబుల్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. బ్యూటిఫుల్ లావెండర్ కలర్ కాంబినేషన్ కి లైట్ ఎల్లో రెడ్ మిక్స్ అయినటువంటి బార్డర్ తీసుకుంటున్నాం. సో పేస్టల్ పేస్టల్ షేడ్స్ లోనే తీసుకుంటున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. డిఫరెంట్ గా ట్రై చేసినటువంటి కలర్ కాంబినేషన్, అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. పైన వచ్చేసి గోల్డెన్ కలర్ జరీతోనే మ్యాట్ ఫినిషింగ్ లో బార్డర్ రన్ చేసుకుంటూ శారీ అంతా కూడా లావెండర్ కలర్ కాంబినేషన్ కి క్రీపింగ్ డిజైన్, మధ్య మధ్యలో ఫ్లవర్ బుట్టాస్ ఇస్తున్నాం. Throughout the sari same weaving ఉంటుంది. అండ్ శారీ మెయిన్లీ అండి చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్. కింద బార్డర్ కూడా సేమ్ బార్డర్ రన్ చేసుకుంటున్నాం, మనకి గోల్డెన్ కలర్ జరీతో వస్తుంది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు, గోల్డెన్ కలర్ జరీతో ఇలా బాక్స్ స్టైల్లో బాక్స్ లో మనం ఫ్లవర్స్ ని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అండి, టూ సైడ్స్ కూడా బార్డర్స్ తో రన్ చేస్తున్నాం. సో పళ్ళు, బ్లౌజ్, బార్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. శారీ అంతా కూడా లావెండర్ షేడ్ ఉంటుంది. శారీ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. Magenta and lavender colour combination చాలా బాగుంది. సో బ్రైట్ కలర్ కి లైట్ కలర్ చూస్ చేసుకుంటున్నాము. కాస్ట్ కూడా చాలా రీజనబుల్.
పైన బ్రింజాల్ మెజంతా కలర్ కాంబినేషన్ కి గోల్డెన్ కలర్ జరీతో ఒక 5 ఇంచెస్ బార్డర్. శారీ అంతా కూడా ఒక ట్రీ ప్యాటర్న్ అండి, ఒక లీఫ్ ప్యాటర్న్ ని తీసుకుంటున్నాం. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లీవ్స్ అనేవి మనకి శారీ వీవింగ్ లో వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో స్పెషల్ గా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు మిక్స్ చేసుకుంటూ తీసుకుంటున్నామండి. సో మనం ట్రెడిషనల్ కి యాజ్ వెల్ యాజ్ మనం కొంచెం ఫ్యాన్సీ లుక్ కూడా క్యారీ చేయొచ్చు. కింద బార్డర్ కూడా గోల్డెన్ కలర్ జరీతో బ్రింజాల్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు అండి, మెజంతా కలర్ కాంబినేషన్ లో రన్ చేసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా మెజంతా షేడ్ లో టూ సైడ్స్ కూడా బార్డర్ తో హైలైట్ చేస్తున్నాం. సో ఇంత చక్కటి శారీస్ ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఈ లావెండర్ కలర్ కాంబినేషన్ కి టమాటో రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. సో బేసిక్ గా ఇప్పుడు రెడ్ పింక్ ఎలా అయితే క్రేజ్ వచ్చిందో టమాటో రెడ్ కి కూడా అదే క్రేజ్ వచ్చిందండి. రెడ్ అండ్ పింక్ మిక్స్ చేసుకుంటూ తీసుకుంటాం. సో అదే బార్డర్ ని గోల్డెన్ కలర్ జరీతో షోల్డర్ పార్ట్ లో ఇస్తున్నాం. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే లావెండర్ కలర్ కాంబినేషన్ కి ఒక బ్యూటిఫుల్ లీఫ్ ప్యాటర్న్, సైడ్ లో అంతా కూడా చిన్న చిన్న లీఫ్ ప్యాటర్న్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. Throughout the sari same design వస్తుంది. కింద బార్డర్ కూడా మనం beautiful reddish pink colour combination తోని ఇలా గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేసుకుంటున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో కూడా రెడిష్ పింక్ కలర్ కాంబినేషన్ కి లీఫ్ డ్రాపింగ్స్ ఇస్తున్నాం అనమాట. అండ్ బ్లౌజ్ తీసుకుంటే కూడా కాంట్రాస్ట్ గా తీసుకుంటున్నామండి. పింక్ కలర్ కాంబినేషన్ కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. సో ఇంత బ్యూటిఫుల్ శారీని మిస్ చేసుకోవద్దు. కాస్ట్ చాలా రీజనబుల్ కి అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. లావెండర్ కి గ్రీన్ షేడ్స్ అండి. ఇవి వచ్చేసి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తో టూ సైడ్స్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బార్డర్స్ రన్ చేసుకుంటున్నాం. శారీ అంతా కూడా లీఫ్ ప్యాటర్న్ ని తీసుకుంటున్నామండి. సో మనకి టూ సైడ్స్ కూడా సేమ్ లెంత్ బార్డర్స్ అనేవి తీసుకుంటున్నాం. 5 5 inches border. So big border కాదు, మనకి ఇప్పుడు సేమ్ సైజ్ బార్డర్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇలా కొంచెం డిఫరెంట్ కలర్ ట్రై చేస్తూ తీసుకున్నామండి. చాలా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి పళ్ళు తీసుకుంటే కూడా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే గోల్డెన్ కలర్ జరీతో లీఫ్ ప్యాటర్న్ ని హైలైట్ చేసుకుంటూ మొత్తం కూడా క్రీపింగ్ లుక్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. అండ్ బ్లౌజ్ తీసుకుంటే కూడా కాంట్రాస్ట్ అండి. మనం బార్డర్ లో ఇచ్చినటువంటి కలర్ షేడ్ బేసిక్ గా లావెండర్ కి ఇది కొత్త కలర్, చాలా చాలా బాగుంది. నీట్ గా ఉంది కలర్ షేడ్ మొత్తం కూడా. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. బేసిక్ గా లావెండర్ రెడ్ కలర్ కాంబినేషన్ ఎన్ని చూసినా కూడా బోర్ కొట్టదు, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ అంత సూపర్ గా హిట్ అయింది. అండ్ ఈ డిజైన్ కూడా మన దగ్గర కలర్ సేమ్ ఉన్నా కానీ కూడా డిజైన్స్ ని రిపీట్ చేయట్లేదండి. డిజైన్స్ మీకు బోర్ కొట్టకుండా నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేవి ఇస్తున్నాము. సో ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ కి golden colour zari 5 inches border. Sari అంతా కూడా లావెండర్ లోనే ఫ్లవర్స్ సైడ్ లో అంతా కూడా క్రీపింగ్ డిజైన్ ఇస్తున్నాం. కింద కూడా రెడ్ కలర్ కాంబినేషన్ కి బ్రొకెట్ కడ్డి సైడ్ లో ఒక ఫ్లవర్ డిజైన్ ని తీసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు రెడ్ షేడ్ తోనే తీసుకుంటున్నాం. అండ్ బ్లౌజ్ కూడా మనం రెడ్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్స్ కూడా బార్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. లావెండర్ కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అన్నమాట. లీఫ్ ప్యాటర్న్ తో హైలైట్ చేస్తున్నాం. పైన సీ గ్రీన్ కి బ్యూటిఫుల్ మ్యాంగో బుట్టా, ఫ్లవర్ బుట్టాతో ఒక 7 to 8 inches border వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా లావెండర్ కలర్ కాంబినేషన్ కి గోల్డెన్ కలర్ జరీతో లీఫ్ ప్యాటర్న్ ఇస్తూ కింద బార్డర్ ని కూడా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఒక 6 to 7 inches border ని ప్రొవైడ్ చేస్తున్నాం. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మాత్రం. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇలా గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. బ్లౌజ్ కూడా సీ గ్రీన్ షేడ్ తోనే టూ సైడ్స్ కూడా బార్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం.
సో ఇంత చక్కటి శారీని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. లైట్ వెయిట్లో రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. Lavender and red colour కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఇది. టూ సైడ్స్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ ఇస్తున్నాం. అండ్ ఈ శారీలో కంప్లీట్గా మనం సిల్వర్ జరీ అనేది యూస్ చేయడం జరిగింది. శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా లావెండర్ కలర్ కాంబినేషన్ పైన లీఫ్ డ్రాపింగ్స్ తీసుకుంటున్నామండి. చాలా బాగుంది. మొత్తం కూడా దగ్గర దగ్గరగా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చిన్న చిన్న ఫ్లవర్ బుట్టాతో తీసుకుంటున్నాం. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా రెడ్ కలర్ కాంబినేషన్లో టూ సైడ్స్ కూడా బార్డర్స్ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో చాలా బాగుందండి శారీ, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కలెక్షన్స్ బోలెడ్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే మన ఓన్ ప్రొడక్షన్ పైన మన మగ్గాల పైన మనం శారీస్ చేస్తున్నాం కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. 3 Branches ఉన్నాయి. 3 బ్రాంచెస్లో కూడా మీకు అన్ని కలెక్షన్స్ కంప్లీట్ రీజనబుల్ ప్రైసెస్కి అవైలబుల్గా ఉంటాయండి. తప్పకుండా విజిట్ చేయండి, కలెక్షన్స్ చూడండి, క్వాలిటీ చెక్ చేయండి, డిజైన్స్ చూడండి, ప్రైసెస్ కంపేర్ చేసుకోండి. నచ్చిన తర్వాత మీరు పర్చేస్ చేసుకోవచ్చు. తప్పకుండా మీ అందరూ స్టోర్స్ని విజిట్ చేయండి, హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. హోప్ ఈ రోజు కలెక్షన్స్ నచ్చాయని అనుకున్నానండి. మరొక ఎపిసోడ్తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off today. Tata, bye bye.